ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు వెన్నుపోటు దినంగా జరుపుకోవడం ప్రధాన కారణం, మీరు ఎన్నికల్లో అమలు సాధ్యం కాని అనేక హామీలు మీరు ఇచ్చారు. ఈవేళ సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, అదేవిధంగా ఆడపిల్ల పుడితే 1500 అన్నారు, రైతుకి రైతు భరోసా అన్నారు, అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ సిలిండర్స్ అన్నారు. అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలను చేసి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ కొత్త పార్టీ తెలియక చెప్పారని చెప్పడం లేదు. దాదాపు 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి హామీలు ఇచ్చారంటే, హామీలు ఇచ్చి ఈవేళ ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పడం అన్నది కేవలం ఏరు దాటిదాకా తెప్పదగలేని మాత్రమే. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీ, ప్రతి హామీని కూడా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఏ వాగ్దానం ఇచ్చారో ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చారు. ఈవేళ మన కోనసీమకు చూస్తే కోనసీమ మెడికల్ కాలేజ్ పరిస్థితి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఈవేళ దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే విధంగా ఈవేళ తెలుగుదేశం పార్టీ చూస్తుందన్నది మా విశ్వాసం. ఈవేళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సదుద్దేశంతో కోనసీమ ప్రాంతం ఎస్సీలు, ఎస్టీలు, మత్స్యకారులు, బీసీలు అధికంగా ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కమ్ వైద్య కళాశాల ఉండాలన్న లక్ష్యంతో ఈవేళ మెడికల్ కాలేజీని ప్రారంభిస్తే ఈ రోజు దాన్ని తొంగలో తొక్కి ఈవేళ దాన్ని ఒక ఇంచు పనులు కూడా జరగకుండా దాన్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబడే పన్నాగాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రతి పథకాన్ని మీరు పూర్తి చేయాలి. అదేవిధంగా పోలవరాన్ని మీరు ఏ విధంగా మోసం చేశారు, అదేవిధంగా అమరావతి పేరుతో ఏ విధంగా రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారో ప్రతి విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ ఈ వెన్నుపోటు దినోత్సవానికి వేలాదిగా కార్యకర్తలు మండు టెండలో వచ్చారంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడ కనిపిస్తుంది. ప్రభుత్వ వ్యతిరేకత లేకపోతే ఇంతమంది కార్యకర్తలు వచ్చే అవకాశం లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వ నిరంకుశ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికీ కోనసీమ ప్రాంతంలో దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా రైతుల వద్ద ఉంది. అవన్నీ కూడా మీరు వెంటనే ప్రొక్యూర్ చేయాలి. ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత ఆ పైసల విషయంలో లేకపోతే డబ్బు విషయంలో ఒక వారం 10 రోజులు లేట్ అయినా పర్లేదు, ముందు రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ మీకు అందరికీ తెలుసు, ఈవేళ మీ బాధ్యత కూడా, జర్నలిస్ట్ గా మీ బాధ్యత కూడా, ఈవేళ రైతుల వద్ద ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. గతంలో ఆర్కేపీల ద్వారా ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేసి ప్రతి బియ్యపు గింజ కూడా కొన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈవేళ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. సంవత్సరంలోపే ఈ కూటమి ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంది. రాబోయే రోజుల్లో ఇది మరింత ఉధృతమై చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించే అవకాశం ఉంది. మేమంతా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చండి, సూపర్ 6 వెంటనే అమలు చేయండి. అదేవిధంగా కోనసీమ ప్రభుత్వ మెడికల్ కాలేజీని వెంటనే పనులు ప్రారంభించి దీన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీగానే ఉంచాలి తప్ప ప్రైవేటు వ్యక్తులు కట్టబెడితే మాత్రం తప్పనిసరిగా కోనసీమ వ్యాప్తంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నిరసన తెలియజేస్తుంది.
జై జగన్, జై జగన్.
నమస్తే నమస్తే మేడం.
రైతు భరోసా, రైతు భరోసా, రైతులు వెంటనే, రైతులు వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ప్రజా వ్యతిరేక విధానం సూపర్.
తీసింది తీసింది తీసింది. Okay sir. Explain చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.